మీరు ఎప్పుడైనా జాఫ్నా సీడ్ అనేది చూసారండి? ఈ సీడ్స్ అండి తక్కువ హైట్లో ఎక్కువ కాయలు గుత్తులు గుత్తులుగా కాయలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ సీడ్ అనేది మన దగ్గర ఉండడం చాలా అదృష్టం అండి. నేనైతే ఈ సీడ్ని సేకరించి ఇలా మొక్కలైతే నాటానండి. నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden. ఎవరైనా సరే ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నష్టం లేని మొక్క, నష్టం లేని పంట, ఎక్కువ పోషకాలు కలిగింది ఏదైనా ఉంది అని అంటే అది ఒక్క మునగ చెట్టేనండి. ఈ మునగని మనం సింపుల్గా మన గార్డెన్లో, ఒకప్పుడైతే ఇది పెరటి తోట, పెరటిలో మొక్క అనేవాళ్ళు. ఇప్పుడైతే మన గార్డెన్లో ఉండాల్సిన విలువైన మొక్క అండి. నేనైతేనండి సీడ్ పెట్టేటప్పుడు సాయిల్లో కొంచెం వేపపిండి, ఎప్సమ్ సాల్ట్ వేసేసి అయితే ఈ సాయిల్ అయితే రెడీ చేశానండి. ఎందుకని అంటారా, సీడ్ వేసినప్పుడు ఇవి కలిపి వేయడం వల్ల ఆ సీడ్ అనేది బలంగా దృఢంగా వస్తుంది అనమాట. ఇలా గ్లాసులు అయితే రెడీ చేసేసుకొని సాయిల్ అయితే వాటిలో వేసేసుకొని నింపేసేసానండి. ఎందుకని అంటే మనం రీపాట్ చేసేటప్పుడు ఇబ్బంది లేకోకుండా మనం అనేది మొక్క చనిపోకుండా చాలా జాగ్రత్తగా తీసుకోవచ్చు అనమాట. అయితే నా దగ్గర ఈ పీకేఎం సీడ్ అండి ఇది. ఈ పీకేఎం సీడ్ వచ్చేసి గుత్తులు గుత్తులుగా కాయలు, చాలా తక్కువ హైట్లోనే మంచి సీడ్ అండి ఇది. ఐదు సంవత్సరాల వరకు బాగా కాపిస్తుంది అనమాట. మన నేనైతేనండి ఈ ఎండింగ్లో పెట్టుకున్నాను అనమాట. మే ఎండింగ్లో మనకి కాపు వచ్చేసి జూన్ కల్ డిసెంబర్ కల్లా స్టార్ట్ అయిపోద్దండి. ఎందుకని అంటారా, ఇవి అంత మంచి రకమైన సీడ్స్ అండి. చాలామంది అయితే కాయలు కావాలక్క, ఆకులు కావాలి అని అడుగుతున్నారు. అందుకని నేనైతే ఈ విధంగా ఒక డ్రాగన్ తోట ఎలా పెట్టుకున్నా అలాగే మునగ తోట అనేది కూడా నేను చుట్టూతా ప్లాన్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, నాటిన సీడ్స్ నాటినట్టు వన్ వీక్ కల్లా ఎంత హెల్దీగా వస్తున్నాయో. ఎప్పుడైనా సరే కొంచెం ఎప్సమ్ సాల్ట్, కొంచెం వేపపిండి, కొంచెం వర్మీ కంపోస్ట్లో కనుక ఇలాగ మనం వేస్తే హెల్దీ అయిన సీడ్స్ మొక్కలు మనం అయితే గ్రో చేసుకోవచ్చు. నాకైతే గ్రో అవ్వడం కూడా జరిగిపోతుందన్నమాట. ఈ ఎవరైనా సరే వస్తే ఇవ్వచ్చు అని చెప్పి అయితే ఇలాగ సపరేట్గా గ్లాస్లో పెట్టడం కూడా జరిగిందండి. మళ్ళీ రీపాట్ అప్పుడు మీకైతే చూపిస్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్యకాలంలో కూడా మునగాకుల్ని ఔషధాలుగా, పోషకాలుగా, షుగర్గా ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఆకు ఈ ఆకుని యూజ్ చేయమని అయితే డాక్టర్స్ కూడా ఇది బంగారంతో సమానం అని అయితే చెప్తున్నారండి. మీరు కూడా.